మీరు ఆ చక్ర మీద ఫోకస్ చేసి మీరు యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఆ చక్రాలో ఉన్నటువంటి బ్లాకేజెస్, డిస్కంఫర్ట్స్ అన్నీ పోయి యాక్టివేట్ అవటం అనేది స్టార్ట్ అవుతుంది. యాక్టివేషన్ అనేది మొదలవుతుంది. సో ఇది టైం పడుతుంది. మీరు దీన్ని రెగ్యులర్గా 21 డేస్ చేసుకొని ఆ తర్వాత నిదానంగా అన్ని చక్రాసు 2-2 నిమిషాలు, 3-3 నిమిషాలు ప్రతిరోజు కనుక చేసుకున్నట్లయితే మీకు ఉండేటువంటి డిస్కంఫర్ట్స్ అన్నీ పోయి మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. చక్కగా ఈ అనాహత చక్రం యాక్టివేట్ అయినప్పుడు మీలో మంచి ప్రేమ భావన అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఇది బ్లిస్ఫుల్ స్టేట్ అంటాం దీన్ని. ఇది ఎలా ఉంటుందంటే డివైన్ లవ్. మీ ఇంట్లో ఉండేటువంటి రిలేషన్స్, మీ ఇంట్లో బంధువులతో కావచ్చు, మీ ఇంట్లో భార్యాభర్తలు కావచ్చు, పిల్లలతో కావచ్చు, ఒక చక్కటి రిలేషన్స్ డెవలప్ అవటం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ చక్ర ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో అప్పుడు మీలో ఒక అద్భుతమైనటువంటి ప్రేమ భావన స్టార్ట్ అవుతుంది. బ్లిస్ఫుల్ స్టేట్ని ఇచ్చేటువంటి ప్రేమ అనేది మీలో రావడం అనేది జరుగుతుంది. అందరి పట్ల, అన్నిటి పట్ల ఒక ప్రేమ భావంతో మెదలటం అనేది జరుగుతుంది.